హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఇవాళ మీకు ఒక సర్ప్రైజ్ అండి. ఎందుకంటే ఇది నాకే కాదు, మీకు కూడా సర్ప్రైజే. మీరందరూ నా యూట్యూబ్ ఫ్యామిలీ కదా, సో నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నా. మేము ఎన్నో రోజులుగా మా డ్రీమ్ కార్ ఒకటి ఉండిపోయిందండి. సో అది ఇవాళ మేము డెలివరీ అయితే తీసుకోబోతున్నాము. సో ఇదే అండి మా డ్రీమ్ కార్. సో ఎంతగానో ఎదురు చూసాము. సో ఆలోచించి మొత్తానికైతే ఆ శుభ సందర్భం ఇప్పుడైతే ఆసన్నమైందండి. మేమైతే
1, 2, 3, pull.
అలా మా కొత్త కార్ని మేము ప్లాన్ చేసామండి. బట్ కర్నూలులో ఈ షోరూమ్ వాళ్ళు మాత్రం మాకు ఎంతగానో సహకరించారు. మా డెలివరీని అయితే చాలా గ్రాండియర్గా చేశారు. మేము ఎంతగానో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎంతో సంతోషపడ్డామండి. సో ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలనిపించి మీతో పంచుకుంటున్నాను. సో మొత్తానికైతే మా డ్రీమ్ కార్ డెలివరీ అయితే అయిపోయింది. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. సో ఈ శుభ సందర్భంలో ఫ్యామిలీ అందరం కలిసి ఓ మంచి రెస్టారెంట్లో ఓ చక్కటి లంచ్ అయితే చేద్దామని మేము ప్రిపేర్ అయిపోయాం. బట్ దానికంటే ముందు మా పిల్లల సంతోషం చూడండి. సో అలా మా రెండు బళ్ళు బయలుదేరి మేమైతే డైరెక్ట్గా చర్చ్కి వచ్చామండి. అలా మేము చర్చ్లో ప్రేయర్ చేసుకొని కార్ తీసుకొని డైరెక్ట్గా మేము అజ్వా రెస్టారెంట్, కర్నూలులో ఉన్న అజ్వా రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో ఇలా ఫ్యామిలీతో అందరం కలిసి సంతోషంగా సరదాగా లంచ్ షేర్ చేసుకోవడం అనేది మాకెంతో హ్యాపీ అనిపించిందండి. సో మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా మీ న్యూ కార్స్ని సెలబ్రేట్ చేసుకుంటారో కమెంట్ చేయండి. చూడండి, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, మా మహేష్ నా తమ్ముడు. సో ఇలా మేము మా సంతోషాన్ని హ్యాపీగా రెస్టారెంట్లో అయితే ఎంజాయ్ చేసామండి. రెస్టారెంట్ కూడా సూపర్గా ఉన్నింది, అంబియన్స్ అయితే అదిరిపోయింది. సో మా ఫేవరెట్ ఫుడ్ యాజ్ యూజువల్ అండి, ఇంకా రోటీస్, కర్రీస్, నాన్ వెజ్, ఇంకా మన స్పెషల్ మన బిర్యానీని అయితే మనం మర్చిపోలేం కదా. సో మటన్ పెప్పర్ కూడా ఆర్డర్ చేసుకున్నామండి. టేస్ట్ మాత్రం అద్దరహో, ఎక్సలెంట్గా ఉన్నింది, నిజంగా ఎంజాయ్ చేసాము. అలా మా పార్టీని వైండప్ చేసి డెజర్ట్తో వైండప్ చేసాము. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye for the day.